శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆషాఢ మాసంలో దుర్గా అమ్మవార్లకు రాహుకాలంలో నిమ్మకాయల దీపం ఏ సమయంలో పెట్టాలో ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేసుకోండి. శుక్రవారం రోజున రాహుకాలం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఉంటుందండి. ఈ సమయంలో అమ్మవారికి నిమ్మకాయల దీపం పెట్టాలండి. మంగళవారం అయితే మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయలతో చేసిన దండను శక్తి స్వరూపాలైన దుర్గమ్మ, గ్రామ దేవతలు, మైసమ్మ, మారెమ్మ వంటి శక్తి దేవీల అవతారాలకు మాత్రమే దండగా వేస్తారండి. ఈ ఆలయాల్లో నిమ్మకాయల దీపాలు వెలిగిస్తారు. ఎటువంటి పరిస్థితిలో కూడా మహాలక్ష్మి, సరస్వతి ఇతర దేవాలయాల్లో నిమ్మకాయల దీపాలు వెలిగించరాదు. పార్వతీ దేవాలయాల్లో నిమ్మకాయలతో చేసిన దీపాలను దేవీ వారాలుగా కొలిచే మంగళవారం, శుక్రవారాల్లో రాహుకాల సమయాల్లో మాత్రమే వెలిగిస్తారు. మంగళవారం వెలిగించే దీపాల కన్నా శుక్రవారం వెలిగించే దీపాలకు చాలా ప్రాముఖ్యత. ఎందుకంటే మంగళవారం వెలిగించే దీపం రజోగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. శుక్రవారం రోజు దేవికి వెలిగించే దీపం మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. శుక్రవారం రోజు అమ్మవార్లకు నిమ్మకాయల దీపాన్ని వెలిగించి పెరుగన్నం లేదా పెసరపప్పు, పానకం, మజ్జిగ వంటి వాటిని నైవేద్యంగా పెడితే చాలా మంచిది. తర్వాత సుమంగళికి కుదిరితే పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్ ముక్క వంటి సుమంగళి వస్తువులతో తాంబూలం ఇస్తే చాలా మంచిది. రాహుకాలంలో నిమ్మకాయల దీపం పెట్టేవాళ్ళు ఉపవాసంతో పూజ చేయాలి. అమ్మవారికి దుర్గా స్తోత్రం చదవాలి. ఇలా రాహుకాల దీపాలు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆషాఢ మాసంలో నిమ్మకాయలతో దీపాలు వెలిగించినట్లయితే అమ్మ ఆశీర్వాదంతో జాతక దోషాలు తొలగి సకల అభిష్టాలు నెరవేరుతాయి.